ప్రియుడి వేధింపులు తాళలేక ప్రియురాలు ఆ-త్మ-హత్య చేసుకున్న ఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని డిఎస్ఆర్ జెండాల్ తండా పరిధిలోని ఆముదాలగడ్డ తండాలో చోటు చేసుకుంది. ఆముదాలగడ్డ తండాకు చెందిన భూక్య సురేష్తో అదే గ్రామానికి చెందిన బాదావత్ అనూషకు పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే సురేష్కు అప్పటికే వివాహమై భార్య పిల్లలు ఉన్నారు. విషయం తెలిసిన అనుష కుటుంబ సభ్యులు పెద్ద మనుషుల సమక్షంలో ఇద్దరిని విడదీశారు. అయితే గత కొంతకాలంగా సురేష్ తరచూ అనుషను తనతో ఉండాలని వేధించారు. మనోవేదనకు గురైన అనుష బుధవారం సాయంత్రం ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తనను నమ్మించి మోసం చేశాడని, తన చావుకు సురేష్ కారణమంటూ అనుష సూసైడ్ నోట్ రాసి ఉరివేసుకుందని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని భూక్య సురేష్ ఇంటి ముందు మృతదేహంతో ఆందోళన చేస్తున్నారు బంధువులు. కాగా మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
నిన్న కత్తి చూపించుండు, లంజ నువ్వు చావు.
మా బిడ్డ తప్పు చేసినా మేము ఒప్పుకున్నాం.
ఇంటి ముంగట ఎవరు ఎవరు లేరు శ్యాములో, ఎవరు లేరు శ్యాములో ఇంటి మీద గుడ్డ కప్పి కత్తి దొరికింది.
మూడోసారి వచ్చినప్పుడు ఇవాళ చచ్చింది సార్.
దొరికి నా కొడుకు ఉరికిండు. నా కొడుకు మీద కేసు పెడతాడు చూడండి. ఆడపిల్ల అమ్మాయి మొన్న మొన్న మేము యాదలు మేము యాదలు పదహారు పదిహేను మంది ఉన్నాం.
కత్తితో పొడవడానికి వచ్చిండు ఇంటి మీద మొన్న. ఆ, మా.
యాదలకు వస్తుంటే మా కనిపెట్టి ఎవరు లేని తల దగ్గర పెట్టి నోటి నోరు మీద గుడ్డ పెట్టి అమ్మాయి ఎగేసి ఊరికి వచ్చింది. అయినా కూడా వదిలిపెట్టకుండా చేస్తాడు.
మందు తాగినా, మందు తాగింది, మందు తాగి आणि एक उरी घाल.
మందు ఆయన కొరకు నా ఎంట పడొద్దు, నాకు ఎంట పడొద్దు, నేను చదువుకుంటానని చెప్పి మందు కూడా తాగింది. చూడండి హాస్పిటల్ కాగితాలు, ఆ కాగితాలు హాస్పిటల్ చూడండి. నా నా తోలి రాదు, నాకు ఎంత నేను చెప్పినా నేను రాను, పౌనం చేసుకున్నా కూడా నా బిడ్డ వదిలిపెట్టే ఖమ్మంలో చదివిస్తున్నా. ఎంత మొగలైపోయినరు. వాళ్ళ అల్లుడు ధన్సింగ్ చందు కొడుకు, ఈ అల్లుడు మామ, ఇద్దరు నా కొడుకులు జైలుకు పోవాలి.